అన్న అందరికీ వందనాలన్న. మాది కాకినాడ దుమ్ములపేట గ్రామంలో పరిచర్య చేస్తున్నాను. రీసెంట్గా చర్చ్ ఓపెన్ చేసాం అన్న. చర్చ్ ఓపెన్ చేస్తే అక్కడ లోకల్గా ఉన్న మతోన్మాదులు మాట మాటికి చర్చ్ మీదకి వచ్చి మమ్మల్ని కొట్టడం గట్టా రెండుసార్లు జరిగింది. మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. పోలీస్ స్టేషన్లో అయితే సరైన యాక్షన్ తీసుకోలేదు. తీసుకోకపోతే ఇంకా ఏం జరిగితే జరుగుతుంది, దేవుని మీద భారం పెట్టి మేము పరిచర్యలో ఉన్నామన్న. శనివారం శనివారం రాత్రి ఎనిమిది ఏడున్నర ఆ టైంలో మేము ప్రార్థన చేస్తుండగా దగ్గర దగ్గరగా యాభై అరవై మంది లోపలికి చర్చిలోకి చొరబడి నన్ను ఫస్ట్ కొట్టారు. తర్వాత మా చర్చిలో ఉన్నాక మా మిస్సెస్ని కొట్టారు, మా అత్తగారిని కొట్టారు, మొత్తం అందరినీ కొట్టారన్న. తర్వాత సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో సీసీ కెమెరాలు అందరినీ కూడా ధ్వంసం చేశారు. ఆ తర్వాత లోపల ఏవైతే సామాన్లు ఉన్నాయో ఆ సామాన్లతోని మా వదిన గారిని కొట్టడం, మా అత్తగారిని కొట్టడం, మా మా మిస్సెస్ ప్రెగ్నెంట్ అండి. ప్రెగ్నెంట్ అని చూడకుండా కూడా ఆవిడ్ని చున్నీ పట్టుకు లాక్కెళ్ళి బయటికి వెళ్ళి ఆ నానా అసభ్యకరమైన మాటలతో వాళ్ళు కొట్టడం జరిగింది. సరే, ఏదైతే జరిగిందని మేము పోలీసుల్ని ఆశ్రయించాం, పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసాం. రాత్రి పన్నెండు గంటలకి నేను వచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే ఉదయాన్నే ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి మీరు స్టేషన్ దగ్గర రండి, సీఏ గారు పిలుస్తున్నారని స్టేషన్ దగ్గర తీసుకొచ్చారండి. స్టేషన్ దగ్గర తీసుకొచ్చిన తర్వాత నాతో పాటు సేవ చేస్తున్న విజయ్ ఏమని అడిగాడంటే, సార్ మీరు మమ్మల్ని తిడుతున్నారు, అక్కడ మా వాళ్ళు కూడా మమ్మల్ని కొట్టారని అక్కడ మాట్లాడినప్పుడు, ఏట్రా పోలీసుల మీద మీరు ఇలా మాట్లాడతారా అనేసి మమ్మల్ని కాలర్ పట్టుకొని పైకి తీసుకెళ్ళి కాళ్ళు కిందన పెట్టి బూటు కాళ్ళతోని ఇలా గుండెల మీద పెట్టి, బెల్ట్ ఉంటుందండి, అది టైర్ ఏదో బెల్ట్ ఉందండి, ఆ బెల్ట్తో ఎలా కొట్టారంటే కుక్కలను కొట్టినట్టు కొట్టారండి మమ్మల్ని. కొట్టడం మళ్ళీ ఆ బాత్రూంలో తడినీటిలోని కొంచెంసేపు నడమనేవారు అనమాట. అలాగా అలా ఉంటుంటే కాలు ఇలా ఊపొచ్చేస్తుంటే ఆ తన్నీట్లకి వెళ్ళరు, ఆ తన్నీట్లకి వెళ్ళని తన్నీటిలో అటు ఇటు నడిపిస్తూ ఉండేవారండి. అలా మూడు త్రీ టైమ్స్ చాలా ఇబ్బంది పడుతూ మనల్ని కొట్టేస్తున్నారని నేను అడ్డుపడుతుంటే నన్నేమో ఆ అసభ్యకరమైన బూతులు మాట్లాడుతూ ఆ గుద్దు ఒక సీఏ గారు ఎస్ఐ గారు ఒక గుద్దు గుద్దుతుండేవాడండి. నేను నలుగురు ఐదుగురు కానిస్టేబుల్ పట్టుకుని సీఏ గారు అయితే ఏమన్నాడంటే రెండు రోజుల్లో నామరూపాలు లేకుండా చేసేస్తాడంటే మమ్మల్ని. మేము ఎంత నేను కానీ ఇన్వాల్వ్ అవుతే రెండు రెండు రోజుల్లో మీ మీరు లేకుండా అయిపోతారు ఏమనుకుంటున్నారు అనేసి సీఏ గారు ఎలా మాట్లాడడం అసభ్యకరమైన బూతులండి. ఎలా అంటే బూతులు తిట్టారంటే సీఏ గారు ఎస్ఐ గారు పక్క బూతులండి.
పక్కా క్యాంప్ అంతా దూసేసేసేస్తారంట. పక్కా క్యాంప్ లేకుండా చేసేస్తారంట.
ఒక సామాన్య పౌరుడికి బ్రతికే అర్హత మాకైతే నాకు నిజంగా చచ్చిపోవాలనిపించిందండి. ఆత్మహత్య చేసుకో చచ్చిపోవాలనిపించింది మాకు. అలా అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు ఈ పోలీస్ స్టేషన్లో మాకండి. నిజమండి, పోలీసులు ఏదో మాకేదో న్యాయం చేస్తారని వస్తే మమ్మల్ని కొట్టడం ఏంటండి, అసభ్యకరమైన బూతులు మాట్లాడడం ఏంటండి?
ముగ్గులు చేసుకోమన్నారు, ముగ్గులు చేసుకుంటున్నాం. ఆ రోజు
ఇది ఏం జరుగుతుందో, ఏ రాజ్యంలో ఉన్నామో నాకు అర్థం కావట్లేదండి.
నన్ను జుట్టు పట్టి లాగి లాగి కొడు తల్లు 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 రాత్రి తలుపు కట్టాడు.
అదే పరిస్థితి అండి మా పరిస్థితి ఇక్కడ.
ఎలా చేసినా మాకు న్యాయం జరగలేదు. చిన్నపిల్లలు మంత్రులను.
ఊర్లో కొట్టారండి, ఇక్కడ పోలీసులు కొట్టారండి. పోలీసులు కొట్టడం.
చిన్న పిల్లలు కూడా చూడకుండా తరుము తరుము కొడుతున్నారు.
అక్కడ వాళ్ళు కొట్టారంటే ఒక ఒక ఉంది వాళ్ళకి వాళ్ళకి అర్థమవ్వదు.
ఇద్దరు పిల్లలండి, నా చిన్న పిల్లలు.
వాళ్ళు ఒక మూర్ఖులు వచ్చి కొట్టారంటే ఒక అర్థం ఉంది.
నిజంగా నాకు జాలి అనిపించిందండి. బలిపీఠం వెనకాల దాగున్నారండి పిల్లలు, చిన్న
తల్లిపాటు
పోలీసు వాళ్ళు
పిల్లలు.
వెనకాల ఇలా కూర్చున్నారు నా మనవరాళ్ళు ఇద్దరు.
పోలీసు వాళ్ళు వచ్చి కొడితే ఎలా ఉంటదండి? న్యాయం ఎక్కడ ఇంకా జరగదండి. న్యాయం జరుగుతుందని వచ్చామండి మేము ఇక్కడికి. న్యాయం జరుగుతుందని వస్తే న్యాయం జరగలేదండి మాకు. వచ్చిన వాళ్ళు మీరు ఏం మాట్లాడుతున్నారా, మీరు ఏం చేస్తున్నారా అని పైకి లాక్కొని పట్టుకెళ్ళిపోని వీడుచుకొని పట్టుకెళ్ళిపోని ఫోన్లు లాగేసుకున్నారండి. ఎవరికి మేము సంప్రదించడానికి ఎవరు మా చేతిలో ఫోన్స్ కూడా లేవండి. ఇప్పటికీ ఫోన్స్ కూడా ఇవ్వలేదండి. లాగేసుకొని అన్నీ చేసి ఏదైనా అంటే ఏ నోర్మి ఏ నోర్మి అంటున్నారండి. అలాంటి మాటలు అసహ్యకరమైన మాటలు మాట్లాడి మమ్మల్ని చాలా బాధ పెట్టారండి. మాకైతే ఎంతో హృదయం చాలా బాధపడి ఉందండి. దేవుడికి మేమంతా దేవుడే చేస్తున్నాడు, దేవుడే ఏదైనా విజయం చేస్తాడని కార్యం చేస్తాడని ఎదురు చూస్తూ ఉంటున్నామండి. మేము అధికారుల మీద ఎప్పుడూ నమ్మకం పెట్టుకోలేదండి. ఏడు పక్క డబ్బు ఉంటే ఆడు పక్క మాట్లాడతారండి. కొంచెం అమౌంట్ వాళ్ళు ఇచ్చారని మేమైతే పేదవాళ్ళమండి.
డైరెక్ట్గా వాళ్ళే చెప్తున్నారన్న, ఆ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్తున్నారు.
డబ్బులు ఇచ్చిన వాళ్ళని డబ్బులు ఇచ్చిన వాళ్ళని ఇదంతానా? డబ్బులు ఇచ్చింది ఎక్కడైనా న్యాయం జరుగుతుందండి?
వాళ్ళు మా మూడేసి వేలు వసూలు చేసుకున్నారంట. వాళ్ళు మాట్లాడుతున్నారు అలాగనే, మా ఎదురుగుండా మాట్లాడుతున్నారన్న. మేము మూడేసి వేలు ఎత్తుకున్నాం, మూడేసి వేలు ఎత్తుకొని లక్ష రూపాయలన్నా రెండు లక్షలన్నా ఖర్చు పెడతాం దీనికి అని వాళ్ళు మాట్లాడుతున్నారన్న.
నా చైన్ లాగేసుకొని అన్ని లాగేసుకొని అన్ని
యాసి అయితే అంటున్నాడు, నీ ఇంటి పట్టయా నువ్వు నాకంటాను ఇంటి పట్ట ముందు దోశ నుంచి రద్దు చేసి అప్పుడు నీకు గుణపాఠం వస్తుంది, నువ్వే ఆడేస్తున్నావే ముసుగు అనేసి మా ముందు మా అంటున్నాడు.
రద్దు చేసేయాలి.
విన్నారు కదా, ఇక్కడ జరిగినటువంటి విషయం అంతా కూడా స్పష్టంగా ఈ దాడికి పాల్పడినటువంటి కుటుంబం, దాడికి గురైనటువంటి కుటుంబీకులు, ఇతను సమర్పణ రాజు సేవకుడు, కాకినాడ దుమ్మలపేటలో సేవ చేస్తున్నటువంటి ఇతను, తర్వాత ఇతనితో పాటు సేవలు పరిచారకుడిగా ఉంటూ సహకారిగా ఉంటున్నటువంటి ఇతను, వీళ్ళిద్దరు కూడా నిన్న జరిగినటువంటి ఇష్యూలో యాభై మంది వీళ్ళ మీద దాడి చేశారు. అయితే ఈరోజు ఉదయం వీళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి బాలచెరువు ఆర్డీఓ ఆఫీస్ తీసుకెళ్లారు, తర్వాత అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేసారు. ఇతను కేవలం రూల్ అడిగినందుకు, సార్ వాళ్ళు కదా తప్పు చేసింది, మమ్మల్ని మీరెందుకు గట్టిగా మాట్లాడుతున్నారు అని ఒక మాట ప్రశ్నించినందుకు న్యాయంగా సిఐ గారు, ఎస్ఐ గారు ఇతని గుండెల మీద బూట్ కాలు పెట్టి, రెండు కాళ్ళ మీద కాళ్ళతో తొక్కి పెట్టి, రబ్బరు లారీ టైర్ రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ దాంతో ఇతని చితక బాదరి షర్టు గుండీలన్నీ ఊడిపోయాయి, షర్టు మొత్తం పోయింది. ఇక్కడ షోల్డర్ మీద మరకలు చూస్తున్నారు కదా, కొట్టినటువంటి వాతలు కనపడుతున్నాయి కదా. ఇంతకంటే ప్రూఫ్ మనకి ఇంకేది అవసరం లేదు. ఇతన్ని కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, జుట్టు పట్టుకొని గోడకు గుద్దారట, తర్వాత గుద్దారట ఎస్ఐ సిఐ గారు ఇద్దరు కూడా. ఈ కుటుంబం చూడండి ఒకసారి, ఆ చిన్న పిల్ల, ఆ పాప, చిన్న పాప, భార్య, వాళ్ళ
బాగున్నారండి.
ఇద్దరు మనవరాలు రాత్రి అయితే
అమ్మగారు, ఈ కుటుంబీకులు వీళ్ళ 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 పేదవాళ్ళు అని తెలిసి, మాట్లాడలేరని తెలిసి, వీళ్ళ తరపున ఎవరు లేరని తెలిసి ఇంత దౌర్జన్యంగా అధికారులు, డిపార్ట్మెంట్ వాళ్ళే మనకు సపోర్ట్గా ఉండాల్సినటువంటి రక్షక భటులు అని పిలువబడే వీళ్ళే ఇంత దౌర్జన్యంగా బిహేవ్ చేస్తే, ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా, సార్ ఎందుకు సార్ మమ్మల్ని తీసుకొచ్చారు అని అడగటం తప్ప, నువ్వేమడిగావు తమ్ముడు ఒకసారి చెప్పు.
మనిషి మూడేసి లక్షలు మూడేసి వేలు
సార్ వాళ్ళు మమ్మల్ని తిడ కొట్టారు, తర్వాత మీరు కూడా మమ్మల్ని తిడుతున్నారు సార్, మాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్ అని చెప్పేసి అడిగినందుకు నన్ను కొట్టారు సార్.
అదొకటే అడిగావా ఇంకేమన్నా?
అంతే సార్, అంతే సార్, ఇంకేం లేదు సార్. కావాలంటే అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది ఉంది సార్, అది తీపించినా సరే అర్థమవుతుంది.
మీకు ఒకటి చెప్తాను, నేను స్టేషన్కి రాగానే, సర్పవరం పోలీస్ స్టేషన్కి రాగానే సిఐ గారిని కలిశాను. సిఐ గారు చాలాసేపు మాట్లాడాను. ఆయన ఏమన్నారంటే, మేము కొట్టలేదండి, మేమెందుకు కొడతాము, మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాం ఎవరితోనైనా సరే, మాకు కొట్టాల్సిన అవసరం లేదు, సమర్పణ రాజు చాలా మంచోడు, మేము అతన్ని చేయి చేసుకోలేదు, అతని పక్కన ఉన్నాడు ఒక అతను, అతను దురుసుగా మా మీద ప్రవర్తించాడు, మమ్మల్నే ప్రశ్నించి మమ్మల్ని దురుసుగా మాట్లాడితే మాకు ఒక డిగ్నిటీ ఉంటుంది కదా, మా ఈగో హర్ట్ అయ్యింది, మా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతినింది, దురుసుగా మాట్లాడాడు అని చెప్పి సిఐ గారు, అందువలన మేము కొట్టాము తప్ప అది కూడా రెండు దెబ్బలు వేసామని చెప్పి చెప్పారు సిఐ గారు. కానీ వాస్తవం ఏంటంటే ఇక్కడ మనకు రియాలిటీ ఇక్కడ కనపడుతుంది. షర్టు బట్టలు మొత్తం చిరిగిపోయాయి, షోల్డర్ మీద రక్తం గూడు కట్టిపోయింది, బ్లడ్ క్లాట్ అయింది, కాలు మీద కూడా దెబ్బ కనపడుతుంది, బెల్ట్ బెల్ట్ దెబ్బలు కనపడుతున్నాయి క్లియర్గా. కేవలం ఇతను ఏమడిగాడంటే, వాళ్ళు మమ్మల్ని కొట్టి మీరు మమ్మల్ని తిడితే మాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది సార్, ఇది తప్ప నేను క్రైస్తవుల్ని ఇందుకే అంటున్నాను, ప్రశ్నించటం మన హక్కు. అన్యాయాన్ని ప్రశ్నిస్తే అది నేరం అవుతే, అంటే క్రైస్తవుడు అనేవాడు తిట్టినా కొట్టినా చంపినా నోరు మూసుకొని ఉండాలా? సరే మేము తిరగబడము, అన్యాయాన్ని ప్రశ్నించడం కూడా క్రైమ్ కింద లెక్క పెడితే ఇక మాలాంటి సేవకులు క్రైస్తవులు ఎలా బ్రతుకుతారు? ఇప్పుడు మాకంటే పెద్ద పెద్ద వాళ్ళు పలుకుబడి ఉంది, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు. మరి అలాంటి ఇలాంటి మధ్యతరగతి కంటే తక్కువ స్థాయిలో ఏదో ఉన్న దాంట్లో పేదరికంలో సేవ చేస్తున్నటువంటి ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉదయం నుంచి వీళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నారు. నేను వచ్చాను కానీ మూడు గంటల సేపు ఈ స్టేషన్కి వస్తే ఇక్కడ కాదన్నారు, అక్కడికి వెళ్ళారు, అక్కడికి తీసి అక్కడికి రమ్మన్నారు, అక్కడి నుంచి మరలా ఇటు అన్నారు. మూడు గంటల సేపు తిరుగుతూనే ఉన్నాను. అంతవరకు వీళ్ళు ఒంటరిగా, ఈ కుటుంబం అంతా కూడా ఒంటరిగా ఇక్కడ ఉన్నారు. ఎంత పెయిన్ ఫీల్ అయి ఉంటారు, ఎంత సఫర్ అయి ఉంటారు వీళ్ళు. ఈ తమ్ముడు మాట్లాడుతున్నాడు. తమ్ముడు నీ పేరేం పేరు?
విజయ్
విజయ్ అన్న. ఈ తమ్ముడు మాట్లాడుతున్నాడు, నాకు అవమానం కలిగింది, నేను చచ్చిపోతాను, నేను ఆత్మహత్య చేసుకుంటానని మాట్లాడితే కూడా విడిచిపెట్టకుండా నన్ను కొట్టారు. కొట్టి గుండెల మీద బూట్ కాళ్ళు వేయటం అంటే ఎంత సామాన్యమైన విషయమా? ఎస్ఐ గారే, ఎవరు సిఐ గారు వేసింది కాలు మీద?
ఎస్ఐ గారు సార్.
ఎస్ఐ గారు గుండెల మీద కాలేసి కాళ్ళ మీద కాళ్ళు పెట్టి ఇతన్ని కొట్టడానికి ఉగ్రవాద, తీవ్రవాద, దేశద్రోహ, రేపిస్టా, మర్డరిస్టా, లేదంటే స్మగ్లరా? ఎందుకు అంత దారుణంగా కిరాతకంగా పడుకోబెట్టి గుండెల మీద బూటుకాలు పెట్టాల్సినంత అవసరం ఎస్ఐ గారికి ఎందుకు వచ్చింది? ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. We will take action on S I గారు అండ్ సిఐ గారు. ఎవరైనా మాకు ఒకటే, మాకు అన్యాయం జరిగితే మేము ప్రశ్నిస్తాము. మాకు మీద అక్రమంగా మీరు ఇలాంటి దాడులు చేస్తే మేము యాక్షన్ తీసుకుంటాము. ఖచ్చితంగా ఎస్ఐ గారి మీద, సిఐ గారి మీద మేము కేసు కట్టబోతున్నాము. అక్కడ తేల్చుకుంటాం న్యాయ అన్యాయాలు ఏంటో. మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం, బట్టలు చింపటము, ఆడవాళ్ళని కూడా అసభ్యంగా మాట్లాడారని వీళ్ళు చెప్తున్నారు. నువ్వు నోరు మూసుకోయే అని చెప్పి వాళ్ళని కూడా మాట మాటకి ఆపుతున్నారని చెప్పి వీళ్ళు మాట్లాడారు. ఎందుకు అంత అసభ్యకరంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏంటి? ఆడవాళ్ళు ఏం చేశారు? వీళ్ళ భార్య సమర్పణ రాజు వైఫ్ ఏం చేసింది? అంటే నోరు తెరిచి మాట్లాడటానికి కూడా అవకాశం లేదా ఇక్కడ? సో ఫైనల్గా ఏంటంటే సిఐ గారు చెప్పారు, ఇరు పక్షాల వారి మీద ఎఫ్ఐఆర్ కట్టారట. అటు ఎవరైతే వీళ్ళ మీద దాడి చేశారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టారట, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టారంట. ఇద్దరికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ సాయంకాలం వీళ్ళకి అందజేస్తామన్నారు. సో ఆ ఎఫ్ఐఆర్ కాపీ వీళ్ళకి వచ్చిన తర్వాత మనకు వస్తుంది, అది నేను పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా ఈ కుటుంబానికి అండగా మనం నిలబడదాం, సేవకులంగా క్రైస్తవులంగా మనం నిలబడదాం. కాకినాడ లోకల్లో ఉన్నటువంటి పాస్టర్స్ అందరు కూడా వాళ్ళు సర్వీసుల్లో వాళ్ళ ఆరాధనలో ఉన్నారు. సో నేను నాకు చర్చి లేదు కాబట్టి నా దగ్గరలోనే ఉండటంతో ఈ హడావిడిగా ఫాస్ట్గా నేను ఇక్కడికి వచ్చి రియాక్ట్ అవ్వడం జరిగింది. ఎంత రియాక్ట్ అయినా సరే జరగాల్సిన నష్టం జరిగింది, అవమానం అయితే జరిగిపోయింది ఈ కుటుంబానికి. ఖచ్చితంగా ఎస్ఐ గారు, సిఐ గారి మీద మేము యాక్షన్ తీసుకుంటాం. కమిషనర్ గారి దగ్గరికి, ఐజీ గారి దగ్గరికి మేము వెళ్తాం ఖచ్చితంగా.